మగవారికి బట్టతల భరించలేని శిక్ష. దక్షిణ కొరియా అధ్యక్షుడు లీ జే మ్యూంగ్ బట్టతల బాధలను బాగా అర్థం చేసుకున్నారు. దేశంలో బోల్డ్ హెడ్ వారికి సాయంగా సరికొత్త కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. జాతీయ ఆరోగ్య బీమా పథకం కింద హెయిర్ లాస్ ట్రీట్మెంట్ అంటే జుట్టు రాలే సమస్యలకు తీసుకునే వైద్య చికిత్స ఖర్చులను కవర్ చేయాలని ఆయన ప్రతిపాదించారు. జుట్టు రాలే సమస్యలను తీసుకునే వైద్య చికిత్సలను అంతకుముందు కాస్మెటిక్ గా పరిగణించేవారు. కానీ ఇప్పుడు మనుగడకు సంబంధించిన సమస్యగా చూస్తున్నారని అధికారులతో నిర్వహించిన సమావేశంలో ప్రెసిడెంట్ లీ జే మ్యూంగ్ అన్నారు. ప్రస్తుతం దక్షిణ కొరియాలో జాతీయ ఆరోగ్య బీమా కింద కేవలం కొన్ని వైద్య పరిస్థితులకు చెందిన హెయిర్ లాస్ ట్రీట్మెంట్లకే కవరేజ్ ఉంది. ఇక ప్రెసిడెంట్ లీ ప్రతిపాదనకు సోషల్ మీడియా యూజర్ల నుంచి మద్దతు వస్తోంది. లీ జే మ్యూంగ్ను చరిత్రలోనే అత్యంత ఉత్తమ అధ్యక్షుడు అని ఒకరు కొనియాడారు. కొందరు మాత్రం ఇది ఓట్లు పొందే పాలసీగా కనిపిస్తోందని అంటున్నారు. అధ్యక్షుడు జుట్టు రాలే సమస్యపై మాట్లాడడం ఒక వింత చర్యగా అనిపించొచ్చు. కానీ 2022లో అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో లీ ప్రధాన ప్రచార స్లోగన్ కూడా ఇదే. జుట్టు రాలే సమస్యలకు చికిత్సలను ఇన్సూరెన్స్ కవరేజ్ అందిస్తామని అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో చెప్పారు. ఈ సమయంలో లీ జే మ్యూంగ్ ఆయన టీం జట్టు ఊడిపోయే సమస్యతో బాధపడుతున్న ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. జుట్టు రాలిపోయే సమస్యకు సంబంధించిన ఒక వాణిజ్య ప్రకటనలో కూడా లీ జే మ్యూంగ్ నటించారు. దీనికి కొందరు ఓటర్లలో మంచి ఆదరణ లభించింది. అయితే ఆ ఎన్నికల్లో లీ జే మ్యూంగ్ ఓడిపోయారు. ఈ ఏడాది మళ్లీ తాను ఎన్నికల్లో గెలుపొందారు. జుట్టు రాలే సమస్యల చికిత్సల వార్తలను ఈసారి ప్రచారం నుంచి తొలగించారు. నిజానికి ఈసారి ఆ హామీకి కట్టుబడి ఉండాల్సిన అవసరం లేదు. కానీ 2026 మధ్యలో వచ్చే స్థానిక ఎన్నికల కోసం తన మద్దతుదారుల సంఖ్యను పెంచుకోవాలని ఆయన చూస్తున్నారు. దక్షిణ కొరియా పురుష జనాభాలో 32% మంది బట్టతల బారిన పడిన వారని అంచనా. ఇది ప్రపంచంలోనే అధికం. అధ్యక్షుడిగా లీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి దేశ యువతరాన్ని ఆకట్టుకునే అంశాలపై దృష్టి సారించారు. అందులో భాగమే బాల్డ్ హెయిర్ బీమా పథకం.